నీరు ఉంటేనే జీవకోటికి మనుగడ. మూగజీవాలకు త్రాగునీరు అందివ్వడం మన బాధ్యత. ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట మండలం అన్నవరం గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న పశువులకు త్రాగునీరు ఏర్పాటు చేయడానికి పశువుల నీటి తొట్టెలు, గోశాలలు, గోకులాలు అనే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ పాల్గొని రైతులు మరియు ఉపాధి కూలీలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ మార్గదర్శనంలో మూగజీవాలకు నీటి తొట్టి పనులను ప్రారంభించడం జరిగింది అని అన్నారు. నీరు ఉంటేనే జీవకోటి మనుగడ ఉంటుందని అన్నారు. మూగజీవాలకు త్రాగునీరు అందివ్వడం మన అందరి బాధ్యత అని అన్నారు.